Hi hello friends, good morning, welcome back to my channel Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నా కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి చిన్న వ్లాగ్ షేర్ చేస్తున్నాను. సో షాపింగ్ వ్లాగ్ అనేసి కూడా చెప్పుకోవచ్చు. సో కొద్ది కొద్దిగా షూట్ చేశాను అన్నమాట. సో చూసేయండి, మార్నింగ్ వచ్చేసి ఈరోజు దోశ చేసేస్తున్నాను. అండ్ ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అలా పక్కన వచ్చే మళ్ళీ పక్కన వచ్చే త్రీ ఆప్షన్స్లో ఫస్ట్ వన్ ఆల్ క్లిక్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా? అలా చేస్తేనే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేస్తారు ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యలో షార్ట్స్ పెడుతున్నాను కదా, షార్ట్ వీడియోస్. సో వాటికైతే వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. చిన్నది ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో అయినా కూడా చాలా తక్కువ వస్తున్నాయి, ఎందుకో అర్థం అవ్వట్లేదు. అండ్ అలా పెడితే మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉందా అనేసి కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. సో ఏంటంటే నేను మార్నింగ్ వ్లాగర్ ఏదన్నా వేరే వీడియోస్ పెట్టి ఈవినింగ్లో ఈవినింగ్ టైంలో షార్ట్స్ అలా కామెడీవి పెడదాం అనేసి అనుకుంటున్నాను. ఇలా మీకు ఓకేనా అనేసి నా కామెంట్లో షేర్ చేయండి. కొద్దిగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది కదా, మీకు కూడా నవ్వుకోవచ్చు కదా అనేసి అనుకుంటున్నాను. సో ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అండ్ ఆప్షన్ రావడం అయితే చాలా బాగా అనిపిస్తుంది. చిన్న వీడియో కదా, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు. ఆల్రెడీ నేను టిక్టాక్లో చేసిన వీడియోసే పోస్ట్ చేస్తున్నాను, అంటే న్యూ ఏం చేయకుండా. సో చూద్దాము, లైవ్లో చేసినా చేస్తానేమో టైం వచ్చినప్పుడు అన్నమాట. ఏమైనా ఇంపార్టెంట్వి చెప్పాలనుకున్నప్పుడు అలా షార్ట్స్లో చెప్పేస్తాను, ఓకేనా? అండ్ మేము షాపింగ్ వచ్చేసి సండే వెళ్దాం అనుకున్నాను. అండ్ ఇది మండే వ్లాగ్ అండి. సో సండే అనుకున్నాము, అది కూడా సడన్గా మా పక్కన ఫ్రెండ్ రేణుక తెలుసు కదా, వాళ్ళు మేము ఇద్దరం కలిసి వెళ్దామని అనుకున్నాము. ఏమైందంటే మా బ్యాళ్ళకేమో వర్షం ఫుల్ అన్నమాట. ఈవినింగ్ వరకు స్టార్ట్ అయిపోయింది, ఈవినింగ్ వరకు వస్తూనే ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైందంటే కొద్దిగా ఎండలాగా వచ్చేసింది. సరే వర్షం ఏం రాదు కదా, సరే ఈరోజు వెళ్దాం అనేసి వాళ్ళు మేము అనుకున్నాము. సో ఇద్దరం కలిసి వెళ్తుంటే ఏమైందో ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిరపకాయలు తీసుకొచ్చాము, అమ్మే తీసుకొచ్చింది. అంటే మా దగ్గర పక్కన వేరే ఊరికి వెళ్ళి తీసుకొచ్చింది అనమాట. తను ఇక్కడికి వచ్చిందంటే వెళ్తూ ఉంటుంది, ఏమన్నా అవసరం ఉంటే మార్కెట్కైనా వెళ్తుంది, ఇంకా వేరే ఊరికి వెళ్ళి ఏమైనా తేవాలన్నా కూడా తను ఒక్కతి వెళ్ళి తెస్తుంది, అన్నీ తెలుసు ఇక్కడ. సో అలాగే వెళ్ళి మిరపకాయలు తీసుకొని వచ్చింది. కారం కూడా కొద్దిగానే ఉందన్నమాట. సో ఎలాగో అమ్మ ఉంది కదా, నేను చేస్తానులే ఇక్కడ కొనుక్కోవచ్చు అనేసి అన్ని తనే వెళ్ళి తీసుకొచ్చి నా తర్వాత ఎండపెట్టేసి తొడిమలు తీస్తున్నాము. కొద్దిగా వర్క్ అయిపోయిన తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత.
సో పక్కన వచ్చేసి ఆంటీ మాట్లాడుతుంది అనుకుంటా, తనతో మాట్లాడుతూ తీస్తుంది. నేను ఒక్కదాన్ని ఇలా కారం చేయాలంటే కొద్దిగా ప్రాబ్లమే, కానీ పోయినసారి నేనే చేశాను అనుకుంటా, అది కొద్దిగానే ఉందన్నమాట.
ఉన్నాము.
ఇది అయిపోవడానికి వచ్చింది, అందుకే మళ్ళీ వేరే మిరపకాయలు తీసుకొచ్చి మళ్ళీ పట్టిస్తున్నాము. కాకపోతే వర్షాలు వస్తూనే ఉన్నాయి. ఇవి తీసుకొచ్చిన నెక్స్ట్ డే నుండి వర్షం పడుతూనే ఉంది. మరి వీటికి ముహూర్తం ఎప్పుడు వస్తుందో ఏమో కారం పట్టియడానికి. ఇవి ఎండి ఎండాలి, పట్టి పట్టివ్వాలన్నమాట. అది ఎప్పుడు అవుతుందో చూడాలి. సో ఎప్పుడైనా మేమైతే అమ్మ వాళ్ళ దగ్గర నుండి తీసుకొని వస్తూ ఉంటాము కారం అయితే, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఉంటారు కదా, అవి తీస్తూ ఉంటే తుమ్ముతూ ఉంటారు, ప్రాబ్లం అవుతూ ఉంటుంది కదా. సో అలా అనేసి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి అమ్మ ఈరోజు ఒక మంచి కర్రీ చే చేస్తుంది. సో నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. కోడిగుడ్డు అంటు పులుసు అనేసి అంటాము మేమైతే, కోడిగుడ్డు పులుసు అనేసి కూడా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా ఈ విధంగానే అంటారా లేదా అనేసి నాకు కామెంట్లో షేర్ చేయండి. సో అది ఏ విధంగానో చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసింది, అలాగే అందులో జీలకర్ర, ఆవాలు, ఇంకా ఒక రెండు లవంగా, ఒక చెక్క వేసింది. నేనైతే ఎగ్గు పులుసులో ఇవైతే వేయను, బట్ అమ్మ స్టైల్ అన్నమాట ఇది. సో అమ్మ అయితే వేసేసింది. సో ప్రాసెస్ చూసేయండి, చాలా బాగుంటుంది కోడిగుడ్డు పులుసు కర్రీ వచ్చేసి. పులుసు కర్రీ ఎందుకు మళ్ళీ పులుసు, ఓకేనా. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ ఇలా పొడుగు కట్ చేసి వేసుకుంటే బాగుంటుందండి పులుసులోకి. ఒక నాలుగు ఐదు కట్ చేసింది మీడియం సైజ్వి. సో అవి మంచిగా ఉల్లిగడ్డల్ని కూడా కడిగి అర కడిగి వాటిని వేసిందన్నమాట. ఓకే, ఇది కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పులుసు మంచి టేస్టీగా ఉంటుంది, ఓకేనా. కొద్దిగా ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతాయి. సో అమ్మ ఉప్పు కూడా వేస్తుంది. ఓకే, చూసారు కదా, ఉప్పు వేసిన తర్వాత ఇలా కలిపేసి కొద్దిసేపు మూత పెట్టేసుకుందాము. అండ్ ఎగ్స్ కూడా ఆల్రెడీ ఉడకపెట్టేసాము. ఓకే, చూసారు కదా, ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయింది, మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది కూడా కలిపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చింతపండు రసం వేసుకోవాలి. అది వచ్చేసి ఇలా వడగట్టుకుంటూ వేస్తుంది. సో ఏది రాకుండా ఉండాలనేసి.
ఇది మరీ పల్చగా కాకుండా కొద్దిగా చిక్కగానే పోసుకోవాలండి ఇందులో పులుసు వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు ముందే ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు వేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. అలాగే కారం అయితే వేసేసింది. అండ్ మీరు కూడా ఈ విధంగానే చేస్తారా, ఇంకా వేరే ప్రాసెస్లో చేస్తారా అనేసి కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ వీడియో చూస్తూ ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మీరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ ఇది మరిగిపోతుంది కదా, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట, చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మెంతులు జీలకర్ర పొడి వేసిందండి. అది వేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్ వచ్చేసి పులుసుది. అండ్ కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గించిన తర్వాత చూసారు కదా, ఇంకా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఉడకపెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, అవి ఇలా చాక్ తోటి కట్ అక్కడక్కడ కట్ చేస్తూ వేస్తే ఏంటంటే ఆ పులుసు కూడా లోపలికి వెళ్ళి ఆ గుడ్డు మళ్ళీ మంచిగా కుక్ అయిపోయి గట్టిగా అవుతుందండి. బాగుంటుంది ఆ టేస్ట్ వచ్చేసి. అప్పుడు అలా చారులో ఉడికిన ఎగ్ వచ్చేసి బాగుంటుంది అన్నమాట. సో అలా కాట్లు పెట్టుకొని వేసుకోవాలి ఎప్పుడైనా. ఓకే, చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా ఎగ్స్ వచ్చేసి, చాలా బాగా కనిపిస్తున్నాయి. సో చాలా టేస్టీగా కూడా ఉందండి పులుసు వచ్చేసి. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రెడీ అయిపోయాము. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందండి. సో షాపింగ్ వెళ్తున్నాం అన్నమాట. సో వెదర్ అయితే చూసారు కదా, బెటర్గానే ఉంది, వర్షం వస్తుంది అనే అంత లేకుండా బాగానే ఉందన్నమాట. సో అందుకే వెళ్తున్నాము. అండ్ అమ్మ వచ్చేసి ఇంటి దగ్గరే ఉంది, ఎందుకంటే బండి మీద పట్టాం కదా. సో మేము అలాగే రేణుక వాళ్ళిద్దరము వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఇలా ఉంది కదా, మేము వెళ్తుంటే ఏమైందో చూసేయండి.
ఓకే, మేము వచ్చేసి పటాన్ చెరువు దాటామనుకుంటా. పటాన్ చెరువు దాటిన తర్వాత వర్షం స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, ఫుల్ మబ్బు, అసలు నిమిషాల్లో చేంజ్ అయిపోయింది అన్నమాట వెదర్ అంతా. కొద్దిగా భయం అయితే వేసింది, అయ్యో ఇంత దూరం వస్తే ఇలా అవుతుంది అనేసి. కాకపోతే లైట్గా వచ్చేస్తుంది వర్షము, పిల్లలు తడుస్తారేమో అనేసి కొద్దిసేపు అలా పక్కకు ఆగిపోయాము. సో ఏ ముహూర్తాన బయలుదేరాము అనేసి అలా అనుకున్నాము, ఎందుకు ఇలా అయింది అనేసి. మొన్న సండే వెళ్దామంటే అలా అయింది, ఈరోజు ఇలా అయింది అనేసి. సో వచ్చినా కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళకుండా అలాగే వెళ్ళిపోయాము. అండ్ ఒక ప్లేస్లో ఉంది, ఒక ప్లేస్లో లేదన్నమాట వర్షం వచ్చేసి. అండ్ మొత్తానికైతే దగ్గరికి షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే వర్షం ప్రజెంట్ ఏం లేదు మేము చేరుకునేసరికి అయితే. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అప్పుడు స్టార్ట్ అయిపోయింది. సో చూసారు కదా, Chennai shopping mall అండి, చందానగర్లో ఉంది కదా. సో అక్కడికి వెళ్ళాము. కిడ్స్వి బాగుంటాయి అనేసి అందన్నమాట మా ఫ్రెండ్. సో అక్కడికే వెళ్ళాము మేము. ఇదివరకైతే కేఎల్ఎం, ఆర్ఎస్ బ్రదర్స్ వెళ్ళేది ఎక్కువైతే. సో ఈసారి అయితే Chennai shopping mall వెళ్తున్నాము. సో ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఉంటే తప్పకుండా వెళ్ళండి, బాగున్నాయి. పిల్లలవైనా పెద్దవాళ్ళైనా చాలా బాగున్నాయి. సో పిల్లలతో అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. అంటే వాళ్ళు ఆడుకుంటున్నారు, కాకపోతే కరోనా టైం కదా, సో అన్నీ టచ్ చేస్తుంటే కొద్దిగా భయం అయితే ఉంది. బట్ తప్పలేదన్నమాట, వాళ్ళు ఏంది చేయలేము కదా, సో ఎక్కువ తక్కువ అవుతాయి కదా సైజెస్ అనేసి తప్పని పరిస్థితిలో తీసుకువెళ్ళాము. పిల్లలైతే ధూమ్ధామ్గా బాగానే ఆడుకున్నారు, ముగ్గురు ఫ్రెండ్స్ కదా, సో బాగానే ఆడుకుంటుంటే మేమైతే షాపింగ్ చేసేసాము. పిల్లలవి అయిపోయిన తర్వాత డ్రెస్సెస్ చూస్తున్నాము. ఇక్కడ కొన్ని చూసాము. అండ్ ఆపోజిటే కదా కేఎల్ఎం, అందులో కూడా ఒకసారి ట్రై చేద్దాము, ఇంతకంటే బాగుండొచ్చేమో అనేసి ఇవి కొన్ని పక్కన పెట్టేసి అందులోకి వెళ్ళాము. నెక్స్ట్ అక్కడ కూడా కొన్ని చూసాము, బట్ అస్సలు నచ్చలేదు. సరే మళ్ళీ అప్పటి వరకే మళ్ళీ టైం కూడా అయిపోయిందండి, ఫైవ్ ఫైవ్ థర్టీ అయ్యిందన్నమాట. సో వర్షం కూడా ఫుల్గా వచ్చేస్తుంది, పిల్లలకి కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి పిల్లలకైతే షాపింగ్ అయిపోయింది కదా, సో మళ్ళీ ఎప్పుడన్నా వచ్చేద్దాము మాకు అనేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇక్కడ కేఎల్ఎంలో వచ్చేసి టాప్స్ బాగున్నాయి, లాంగ్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవాలనుకుంటే ఇక్కడ Chennai shopping mallకి విజిట్ చేయొచ్చు దగ్గర ఉన్న వాళ్ళైనా. ఓకే, మళ్ళీ ఏంటంటే వెళ్ళే ముందు ఇంత షాపింగ్ చేస్తే ఈ గిఫ్ట్స్ అనేసి ఇచ్చారన్నమాట. సో అవి తీసుకునేంత వరకు కూడా మాకు తెలియదు. సో లాస్ట్లో ఆ గిఫ్ట్లు కూడా తీసేసుకొని వెళ్ళిపోయాము. చూసారు కదా, వర్షం ఫుల్ అంటే ఫుల్ పడిపోయింది పడింది. కొద్దిగా తడిచాము కూడా మేమైతే అటు ఇటు తిరిగేసరికి, ఆ షాపింగ్ మాల్ ఈ షాపింగ్ మాల్ తిరిగేసరికి. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నెక్స్ట్ వీడియోలో ఏం గిఫ్ట్స్ ఏం షాపింగ్ చేసాం అవన్నీ షేర్ చేస్తాను, తప్పకుండా చూసేయండి, ఓకేనా. అండ్ ఈరోజు చేద్దాం అనుకున్నాను, అసలు ఇంటికి వెళ్ళి వెళ్ళిన దగ్గర నుండి ఫుల్ హెడేక్ అన్నమాట. అంటే చలిలో వెళ్ళిపోయాం కదా, నెత్తికి ఏం కట్టుకోకుండా స్కార్ఫ్ కూడా పిల్లలకే పెట్టేశాను అన్నమాట. సో దానివల్ల ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవి షూట్ చేద్దాము ఈ గిఫ్ట్స్ డ్రెస్సెస్ ఇట్లా అనుకున్నాను, కాలేదు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అంతే. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.